హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త డిజైన్ అనమాట. అంటే నేను ఫస్ట్ టైం వేస్తున్న డిజైన్ net డిజైన్. శారీలో వచ్చిన క్లాత్కే net యాడ్ చేసి డిజైన్ అయితే వేస్తున్నాను, బ్యాక్ సైడ్కి అండ్ హ్యాండ్స్కి కూడా అన్నమాట. ఫస్ట్ అయితే మనకు యాప్లిక్ స్టిచ్ వేస్తుంది. మీకు ఇక్కడ శారీలో క్లాత్ కాబట్టి అంత క్లారిటీ కనిపించట్లేదు. పైగా మళ్ళీ నేను లావెండర్ కలర్ థ్రెడ్డే తీసుకోవడం వల్ల మీకు అంత కరెక్ట్గా కనిపించట్లేదు. యాప్లిక్ స్టిచ్ వేసిన తర్వాతనే మనం నెట్ అనేది కట్ చేయాలండి. నార్మల్గా సింగిల్ లైన్ వేస్తుంది కదా, అది వేసిన తర్వాత కట్ చేయకూడదు. ఎందుకంటే అది వేసిన తర్వాత పికిలిపోతుంది అనమాట, బయటికి క్లాత్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. సో అలా వెళ్ళకుండా ఉండాలి అంటే యాప్లిక్ స్టిచ్ వేసిన తర్వాతనే మనము నెట్ అయితే కట్ చేసుకోవాలి. ఇలాగ స్లోగా కత్తెరని యూజ్ చేసి కానీ మీకు ఏది కంఫర్ట్ అనిపిస్తే కట్టరు కత్తెర ఏదైనా వాడుకొని ఇలా కట్ చేసుకోండి. జాగ్రత్తగా కట్ చేసుకోండి. పైగా ఇది cut work, net cloth with cut work వచ్చింది చూసిర్రు కదా. ఈ కట్ వర్క్లలో కట్లలో జాగ్రత్తగా కటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. నేను ఇంతకుముందు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను ఇదే. సో ఫైనల్గా ఇది మీకు ఇంత స్పీడ్లో పెట్టిన కాబట్టి మీకు చాలా తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది కదా. మినిమం నాకు 10 to 15 minutes time పడుతుంది అనమాట ఇది కట్ చేయడానికి. నేను చాలా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిన. సో ఫైనల్గా అంతా కటింగ్ అయిపోయిన తర్వాత మనము వర్క్ అయితే స్టార్ట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎలా అయిందో. లోపల నెట్ కట్ కాకుండా చూసుకోవాలండి, అది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ చేతులు జాగ్రత్త అండి. ఈ మధ్యలోనే నేను చూసిన HSW machine work అంటే వర్క్ చేసేది ఆమెదే చెయ్యి అలా ఇరికిపోయిందన్నమాట, సైడ్లో ఇరికింది. అది డీలర్ అనేది ఫోటో పెట్టిండు. నెక్స్ట్ వచ్చేసి చూసిరు కదా, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా మనకు కలర్ కాంబినేషన్స్ ఎక్కువ లేవండి, అందుకనే అందులోనే లైట్ గోల్డ్ లైట్గా డార్క్గా తీసుకొని వాడాను. అండ్ ఇది బ్యాక్ సైడ్ ఇలాగా నెట్ అయితే వేసాను, మధ్యలో లైన్స్ కూడా వచ్చినాయి చూసిరు కదా. ఇది వచ్చేసి హ్యాండ్స్కి అనమాట. సో వర్క్